చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా బతికే ఉంది. అదిగో వావ్, తలకాయ చూసారా ఎలా ఉంటుందో.
పాము తలకాయ అన్నట్టు అదిగో కొట్టింది.
ఏమైంది? చేప కొట్టిందా?
అది ఇదిలిచ్చేసినారు.
బతుకుంది అది. చూడు, ఎగురు ఎగిరిపోతుంది.
అది బతికిన దాన్ని పట్టుకుంటే ఇంకా కొట్టక
అవి పట్టుకో, భయం ఉంటే.
అది చూడు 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 మీద మీదకి వస్తుంది అది.
కరిచేస్త చూసుకుని అది.
చేపలలో గుట్టి భయపడతారు, ఏం చేయాలా. మా నాన్న మమ్మల్ని చదివించిండు అనమాట, అందుకే చేపలు పట్టేసి ఇంకా సరిగ్గా చేత కాదు ఫ్రెండ్స్. చూడండి ఇలా పట్టుకోవాలన్నమాట చేపను. కాకపోతే భయం ఎక్కువ నాకు చేపలంటే. చూడండి ఫ్రెండ్స్,
ఎట్ట చూస్తుందో.
షార్ట్ వీడియోలే
ఈ వీడియో ముందర పెట్టనీకి
మనిషిని కూడా చూపించాల వీడియో ముందు పెట్టి,
చూపిత్తలే.
ఎందుకంటే అప్పుడే. Hi friends, welcome to my channel. ఏంటి మీ పల్లెటూరు సంధ్యాలండి. మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలో, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇంకా మా ఆయన అయితే మళ్ళీ అయితే చెరువుకి అయితే వెళ్ళాడండి. చెరువుకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అయితే ఈ రోజు ఇంకా ఏమేమి చేపలు తెచ్చాడు అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నిన్న చూపించా కదండి, మళ్ళీ ఈరోజు అయితే చూపిస్తాను అనమాట. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మీకోసం చూపించాలని మా ఆయన ముందుగానే కింద పోసి పెట్టినాడండి. చూడండి ఈరోజు అయితే కొరమేనులు అయితే చూడండి ఎన్ని పడినాయో. ఈరోజు కూడా బాగానే పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా దాదాపు లవ్ లవ్ సైజులు పడినాయి అనమాట. నిన్న ఒక సన్న సైజులు పడినాయి, ఈరోజు అయితే లవ్ సైజులు పడినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా బతికే ఉంది. అదిగో వావ్, తలకాయ చూసారా ఎలా ఉంటుందో.
పాము తలకాయ అన్నట్టు అదిగో కొట్టింది.
ఏమైంది? చేప కొట్టిందా?
అది ఇదిలిచ్చేసినారు.
బతుకుంది అది. చూడు, ఎగురు ఎగిరిపోతుంది.
అది బతికిన దాన్ని పట్టుకుంటే ఇంకా కొట్టక
అవి పట్టుకో, భయం ఉంటే.
అది చూడు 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 మీద మీదకి వస్తుంది అది.
కరిచేస్త చూసుకుని అది.
చేపలలో గుట్టి భయపడతారు, ఏం చేయాలా. మా నాన్న మమ్మల్ని చదివించిండు అనమాట, అందుకే చేపలు పట్టేసి ఇంకా సరిగ్గా చేత కాదు ఫ్రెండ్స్. చూడండి ఇలా పట్టుకోవాలన్నమాట చేపను. కాకపోతే భయం ఎక్కువ నాకు చేపలంటే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప అయితే ఇంకా తనకలాడుతుంది చూడండి. చూడండి బతికే ఉందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఏ మాత్రం చనిపోతే ఏ మాత్రం చనిపోతే దీనిలో అయితే వేసుకోరు ఫ్రెండ్స్. ఇది మాత్రం మామూలు జారదు, జారి అవతలమే పడింది కదండి. ఇందాక చూశారు కదా ఎలా పడిందో. ఎక్కువ జారుకుంటూ ఆమెనైతే ఎగిరెగిరి పడుతుంది అనమాట ఇదైతే చేప అయితే. అందుకే దీన్ని కొరమేను అని అంటారండి. చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనకైతే ఒకటైతే పూల కొరమేను అయితే పడింది. ఈసారి అయితే తెల్ల చుక్కలతో ఉందన్నమాట పూల కొరమేను. చూడండి ఎలా ఉందో. దీని ఏమంటారబ్బా?
అది కూడా అదే పొలకొరమేనండి అది.
పూల కొరమేను ఇది.
పూల కొరమేనేలే.
ఇదిగో ఇంకో ఇంకోటి వాడు పక్క,
ఒక్కటే పడిందిలే నిన్న మాదిరిగా.
ఇదిగో ఇంకోటి కదా,
ఇంకోటి పడిందా?
ఇంకోటి వాళ్ళకుంది,
మూడు బండి ఒకటే బాగా చచ్చిపోయింది ఏందని.
ఒకటి పోయింది. నాకు కూడా ఒకటి పడింది పూల కొరమేను.
దీనికేం దెబ్బలు తగిలినాయే?
ఏ చేపల ముద్దులకి వలగబడి ముద్దులు తగిలి
మొద్దులు తగిలి చూడండి ఎలా అయిపోయిందో.
పేషెంట్ అయిపోయింది. దీనికి వైద్యం చేయాలి ఇంటికి తీసుకుపోయి.
పేషెంట్ అయిపోయింది. కుండలో పెట్టి బాగా ఉడకబెట్టి వైద్యం చేయాలన్నమాట. దబర్లో పెట్టి ఉడకబెట్టాలి దీన్ని బాగా.
అది వైద్యం చేయాలి దానికి.
ఇది మాత్రం స్ట్రాంగ్గా ఉంది కొరమేన్లు అయితే. చూడండి ఎన్ని కొరమేలు పండియో. ఈ రెండు ఈ రెండు పూల చిప్పల పూల కొరమేన్లు అన్నమాట ఇదైతే.
ఈరోజు అన్ని కేజీలు ఇవ్వండి.
చూడండి మొత్తం అయితే ఇన్ని అయితే పండి అనమాట. ఇది దాదాపు ఉంటుందండి ఒక కేజీ కేజీన్నర ఉంటుంది అనమాట ఇది కొరమేను.
కేజీ ఉంటుంది. కేజీ వచ్చి నూట నలభై చెప్పిండ్రు దీన్ని.
చూసారా ఫ్రెండ్స్ ఎలా జారిపోతుందో, బంక బంకగా బలగ బలగడ చూడండి.
ఈ తిరణాలు పోయిందాక అంటలేదు తక్కువ రేటు, మళ్ళీ అట్లంటే
తిరణాలు అయిపోయినాక ఇంకా పెరుగుతాయి అంట రేట్లు.
నూట యాభై అంట.
ఇవన్నీ గెండ్ల గెండ్లు గడ్డి మోసులు బండిలా.
గడ్డి మసులు రెండు
ఈసారి గెండి పిల్లలు బండి అండి, చిన్నవి బండి అండి. చూడండి ఎలా ఉన్నాయో, అర్ధ కేజీ
అర్ధ కేజీలు అవి.
అర్ధ కేజీ వెయ్యి,
బండి అండి.
ఇవన్నీ అర్ధ కేజీలే.
చూసారా ఫ్రెండ్స్,
ఇది మొక్కలు కేజీ, ఇది అంటే కేజీకి దగ్గర దగ్గర అంటే వంద గ్రాములు రెండు వందల గ్రాములు తక్కువ ఉంటుంది.
ముక్కాల కేజీ
ఇవన్నీ అర్ధ కేజీలు వేసుకుంటారు.
వేసుకుంటారా ఇది ఈ సైజు?
గడ్డి మోసు
వేసుకుంటారు కానీ తక్కువ రేటు అది.
ఇది ఒకటి గడ్డి మూస,
అది గడ్డి మోసు.
కేజీ ఉంటుంది, అది అది కేజీ.
ఇది కూడా గడ్డి మూసలే. దీని కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇది బాగుంది చూడు.
ముళ్ళు ఎక్కువ ఉంటుంది కానీ కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది దీని. అదే అండి దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎలా ఉందో గడ్డి మూస అయితే. అంటే నిన్న ఒకటే పడింది, ఈ రోజు రెండు బండి అనమాట గడ్డి మూసలు అయితే. చూడండి ఇదైతే గెండి గెండి అయితే నిన్న గెండి పిల్లలు అయితే చాలా తక్కువైనట్ట చేపలు అయితే, గెండి చేపలు అయితే నిన్నైతే. ఈరోజు అయితే ఒక రకంగా బాగానే పండి. దాదాపు ఒక ఉంటాయా మూడు కేజీలు
మూడు కేజీలు వస్తాయి.
మూడు కిలోలు పోతాయి.
గడ్డి మోసంగా బతికే ఉందిరా.
బతికే ఉంది అది.
రెండు బతుకున్నాయి
వావ్, అది చూడు ఎట్ట కొడుతుందో. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా బతికే ఉందండి గడ్డి మోస అయితే. నిన్న ఒకటి పడింది, ఈ రోజు రెండు పడింది.
అన్ని, ఇవన్నీ బతుకునేటియే, కానీ నేను తెప్పిస్తే చచ్చిపోయింది.
ఇది చూడండి ఈ చిప్పలు అయితే చిన్న సైజ్ అనమాట.
అది సన్న సైజు
చూసారా ఫ్రెండ్స్, దీని దానికైతే మా ఆయన అయితే పక్కకు తీసి పెట్టాడు. ఇవైతే చిన్న చిప్పలు అనమాట, అంటే గేడింగ్ చేసి పెట్టాడు అనమాట. ఏమైనా మన ఇంట్లో వండుకుంది నీకే అది,
కాదు, మీ తమ్ముడికి.
మా తమ్ముడికా.
సన్నసాలు పడి తీసుకురమ్మంటే తీసుకు.
ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే మొత్తము చిప్పలండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. దీంట్లో కూడా బండి అనమాట పూల చిప్ప.
ఇది చూడండి ఎలా ఉందో, మామూలు లేదు, బాగా బ్లాక్ కలర్లో ఉందన్నమాట ఇదైతే చిప్ప అయితే
అర్ధ కేజీ చెప్పులు.
కలర్లు కూడా ఉండేవి, తెలుపు కలరు, బ్లాక్ కలరు, ఎరుపు కలర్ కూడా ఉంటాయి.
ఎక్కువ బ్లాక్లో ఉంది. మన కాగ్గండి ఎలా ఉంటుంది అట్టుంది ఇది. ఇన్ని ముళ్ళు చూసారా, ఇది ఇంకా కుచ్చుకుందంటే బాగా సెల్ చేసిద్ది ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి, జాగ్రత్తగా మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట సంచులలో. చూసారా ఇన్ని అయితే పన్నాయండి చేపలు అయితే, చిప్పలు ఇవన్నీ. అవైతే ఇంకా కొరమేను ఫ్రెండ్స్ అవి మొత్తం. ఇవైతే గిన్నెలు అనమాట, ఇవైతే గడ్డి మోసులు, ఇవైతే ఇంకా అదేనండి చిప్పలు. ఇవి చిన్న సైజు, ఇవి సన్న సైజు చిన్న చిప్పలు అన్నమాట.
అవి సన్న చిప్పలు
ఇన్ని అయితే మొత్తం అయితే మా ఆయన అయితే అక్కడి నుంచి చెరువులో నుంచే మొత్తం దేనికి దానికి గేడింగ్ అయితే చేసుకొని వచ్చినాయండి. కొరమీలో పక్కకి, గిన్నెలో పక్కకి, గడ్డి మూసలో పక్కకి, చిప్పలో పక్కకి మొత్తం అయితే ఇలా పెట్టినాడు అనమాట. సపరేట్ సపరేట్ అయితే సంచులు అయితే వేసుకొచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు అయితే ఇన్ని చేపలు అయితే పట్టుకొచ్చేయండి మా ఆయన. మా ఆయన పడితే పడవని అనుకున్నా, కానీ ఇంకొకటి ఏంటంటే నైట్ నైట్ అయ్యిందండి మా ఆయన వచ్చాక. నైట్ అయితే ఇంకా మా తమ్ముడికి అయితే ఇంకా అదేనండి పులి అయితే ఏమైనా వచ్చిందంట మా తమ్ముడికి అయితే. కానీ ఈ ఈ రోజు మాత్రం పెందలకానే పోవాలా, పెందలకానే పోయి పెందలకానే రావాలని అయితే అనుకున్నాడండి మా తమ్ముడు అయితే.
కనపడింది పులి.
జస్ట్ మిస్ అంటండి, లేదంటే పులి అయితే వచ్చి ఏమైనా మీద పడేదంట. అలా జరిగిందంట అలా జరిగిందంట వచ్చే దావలో పోయే దావలో. బాగా ఎక్కువలో అండి అడవిలో అయితే. ఇంకా ఏవైనా కానీ ఎలుగుబంట్లు కానీ పులులు కానీ నైట్ అయ్యిందంటే ఇంకా వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మా వాళ్ళు పోయి మళ్ళీ చెరువు నుంచి మళ్ళీ జాగ్రత్తగా రావాలండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ప్రాణాలతో చెలగాటం చేపలు పట్టడం అంటే మామూలు విషయం కాదు అడవిలో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండాలి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వ్యాపారస్తులకి అయితే తీసుకెళ్తున్నామండి ఇంకా వేయడానికి అయితే. లేదంటే కొరమీళ్ళకి అయితే ఒళ్ళు ఆరిపోతే చచ్చిపోతాయి అని చెప్పే కదా ఫ్రెండ్స్. ఇప్పటికే లేట్ అయిపోయింది అనమాట, చాలా లేట్ అయిపోయిందండి. కానీ అబ్బా గబగబా
పకోడికి కానీ ఎక్కడన్నా ఉండేటోళ్ళు అడగమని అడిగితే బాగుంటుంది దీంట్లో కదా.
ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మీ నెంబర్ కూడా పెట్టండి, ఖచ్చితంగా మీకైతే చేపలు అయితే మేమైతే తీసుకొస్తాం అనమాట. లేదంటే ఏమైనా ఏదన్నా ఇప్పుడు ఆళ్లగడ్డకు కానీ వచ్చి ఒకవేళ ఫోన్ కానీ చేసినా అదేనండి, మీరు పెడితే మేము ఫోన్ చేస్తాం, దాని ద్వారా మా నెంబర్ కూడా మీకు వచ్చింది అనమాట. ఆళ్లగడ్డకైతే చాలా దగ్గరలో ఉన్నామండి మేమైతే. ఖచ్చితంగా కావాలనుకుంటే ఖచ్చితంగా మాత్రం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఇరవై కేలు ముప్పై కేలు కావాలన్నా జిలేబీలు పకోడాకైతే బాగా చేసుకుంటారు జిలేబీలు.
ఫంక్షన్లకి హింసలకి
ఫంక్షన్లకు మళ్ళీ.
ఇంట్లో తినేదానికి అయినా కూడా బాగుంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఈ చిప్పలు కానీ నెక్స్ట్ అయితే ఇదేనండి గెండ్లు కానీ, గెండి చేపలు కానీ, అలాగే గడ్డి మోసలు అయితే ఇంకా బాగుంటాయి. కొరమేలు అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. బాగా ఇవన్నీ ఐటమ్స్ తినే ఐటమ్స్ తినే ఐటమ్స్ ఏనండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట ఈ ఐటమ్స్ అయితే.
ఏం పడతాయి అనుకున్నా ఈరోజు చేపలు, పర్వాలే. గంగమ్మ తల్లి ఒక రూపాయి సాటున ఉందన్నమాట.
మనం కష్టపడాలా దాంట్లో అంతే. పెట్టేదామె పెడుతుంటది.
కానీ వచ్చేటప్పుడు అయితే ఇంకా ఎవరో రాయి అయితే దావులు పెట్టినారంటండి నైట్ పూట, కానలేదంట మా ఆయనకి. జస్ట్ మిస్ అంట ఫ్రెండ్స్, కాలువలో పోయి బయట పడేటాడంట తెలుగుగంగ కాలువలో. దేవుడి దయ వల్ల ఎలాగో బాగా వచ్చింది మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వ్యాపారస్తులకైతే వెనకైతే వెళ్తున్నామండి. Okay bye.